హలో అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు వీడియోలో అక్షయ తృతీయ విశిష్టత, పూజ మరియు బంగారం కొనలేని వారు ఏ వస్తువుల్ని అయితే ఇంటికి మనం తెచ్చుకొని ఉంచుకుంటామో అలాంటి వస్తువులు ఏంటో అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మే పదవ తేదీన వైశాఖ మాసం శుద్ధ తదియ నాడు అక్షయ తృతీయను జరుపుకుంటాము. ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఈరోజు పరశురాముని జన్మదినము మరియు గంగాదేవి భూమిపైకి వచ్చినదని పురాణాలు చెబుతున్నాయి. మరియు శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుబేరుణ్ణి కలిసిన రోజు మరియు వ్యాస మహర్షి మహాభారతాన్ని వినాయక స్వామితో వ్రాయించిన రోజు, సూర్యుడు పాండవులకు వనవాసంలో ఉన్నప్పుడు అక్షయ పాత్రను ఇచ్చిన రోజు. అక్షయము అంటే అంతులేనిది, ఫలప్రధానమైనది. ఈరోజు ఏ పని చేపట్టినా అంతులేని విజయం దక్కుతుందని అంటారు. ఈరోజు సంపద యొక్క ప్రతిరూపమైన కుబేరుడు మరియు లక్ష్మీదేవిని పూజిస్తారు. అక్షయ తృతీయ రోజున హోమాలు, దానాలు, పితృదేవతలకు చేసే పూజలు క్షయం కాకుండా అక్షయంగా ఉంటాయని పురాణాల్లో చెప్తున్నారు. ఈరోజు చాలామంది బంగారము, వెండి వస్తువులను కొని దానం చేస్తూ ఉంటారు. ఇలా కొని దానం చేయడం ఖర్చుతో కూడిన పని కాబట్టి చాలామంది ఈరోజు దాన ధర్మాలు అంటే చెప్పులు, గొడుగులు, కొందరు వస్త్రాలు, కొందరు బియ్యము, పప్పులు, కుండలు అలాంటివి దానం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మనకి ఎన్నో రెట్లు శుభ ఫలితాలు లభిస్తాయని, లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతామని అంటారు. అక్షయ తృతీయ నాడు బంగారాన్ని కొనుగోలు చేస్తారు. లక్ష్మీదేవి బంగారంతో పోలుస్తారు కనుక అక్షయ తృతీయ రోజు ఎక్కువ మంది బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతారు అని అంటారు. బంగారాన్ని అందరూ కొని స్తోమత లేని వాళ్ళు లక్ష్మీదేవికి ప్రీతికరంగా ఉండే కొన్ని వస్తువులను కొనుగోలు చేసుకుంటే మీ ఇంట్లో సిరి సంపదలు కొలువై ఉంటాయని కూడా అంటారు. బంగారం కొను కొనుగోలు చేస్తే ఎటువంటి ఫలితాలు అయితే వస్తుందో అటువంటి ఫలితాలే వస్తుందని పండితులు చెబుతున్నారు. అలాంటి మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు, గవ్వలు, గోమతి చక్రము, తామర గింజలు, ధాన్యము, పైసలు, కళ్ళుప్పు ఇలాంటివి లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. ఇల్లు వాకిళ్లను శుభ్రపరచుకున్నాక ఈ పూజను మనము ఆరంభించాలి. కావలసిన సామాగ్రి చూద్దాము. రాగి చెంబు, శంకుచక్ర దీపాలు, లేదా కుబేర దీపాలు. ఈరోజు కొంతమంది ఉప్పు దీపాన్ని, కొంతమంది ఐశ్వర్య దీపాన్ని కూడా వెలిగిస్తారు. ఇలాంటి కుబేర దీపాలు లేకపోయినా మామూలు దీపాల్లో పెట్టచ్చు. వెండి పళ్ళెము, వెండి గంధం గిన్నె. వెండి పళ్ళెం లేనట్టయితే బ్రాస్ ప్లేట్ మీద చిన్న స్టూల్ లాంటిది పెట్టి అమ్మవారిని ఇలా పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. లేదా ఇలాంటివి బ్రాస్ లక్ష్మీదేవిని కూడా ఉపయోగించవచ్చు. మనకి కుంకుమ పసుపులకి వాటికైతే ఇవి ఉపయోగించవచ్చు. ఈ గిన్నెలో కూడా మనము అక్షయ పాత్రలాగా చేసుకోవచ్చు. అక్షయ పాత్రలో ఏమేమి వస్తువులు వేస్తారో అనేది ఇక్కడ ట్రేలో పెట్టి చూపిస్తున్నాను చూడండి. లవంగాలు, యాలక్కలు, చిల్లర నాణ్యాలు, ఏదైనా బంగారు వస్తువు, కుంకుమ, పసుపు, గురువింద గింజలు, సువాసన కోసం రోజ్ వాటరు, ధాన్యము. ఇత్తడి పాత్రలో బియ్యాన్ని వేసి దానిలో లవంగాలు వేసి యాలక్కలు వేసి యాలక్కలు, గురువింద గింజలు, బంగారము లేదా ఒక వెండి వస్తువును వేయాలి. చిల్లర నాణేలు, పసుపు కుంకుమలు వేసి పెడతారు. నూట పదహారు లేదా నూట ఎనిమిది రూపాయలని పెడతారు. ఇలా అక్షయ పాత్రను పూజలో పెడతారు. ఈరోజు ఆర్థిక ఇబ్బందులకు, ధనపరంగా వ్యాపారపరంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే కుబేర యంత్రాన్ని పూజిస్తారు. కుబేర యంత్రాన్ని మరియు లక్ష్మీదేవిని కలిపి పూజించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయని నమ్ముతారు. ఈ పూజను తొమ్మిది వారాలన్నా చేసుకోవచ్చు, లేదా పదహారు వారాలు కూడా చేసుకోవచ్చు. పూజకు ఒక పీటను పెట్టి దానిపై కుబేర ముగ్గును వేస్తారు. కుంకుమ, పసుపు, పువ్వులతో లక్ష్మీదేవిని అలంకరిస్తారు. లక్ష్మీదేవి ప్రతిమ, వినాయకుని ప్రతిమ, విష్ణుమూర్తి ప్రతిమలు ఈరోజు పూజలో పెట్టి పూజిస్తారు. ఈ ప్రతిమలు లేకపోయినా లక్ష్మీదేవి ఫోటో ఉన్నా సరిపోతుంది. ఈరోజు లక్ష్మీ కుబేరుల పూజను ప్రత్యేకంగా చేస్తారు. కొందరు కలశం కూడా పెడతారు. కలశంలో కలశం పెట్టని వారు రాగి చెంబు తీసుకొని అందులో గంగాజలం వేసి పసుపు, కుంకుమ, గంధము, పచ్చకర్పూరము, మంగళకరమైన వస్తువులను వేసి మూత పెట్టి దాని మీద ఆ తమలపాకులను పేర్చి అమ్మవారి ప్రతిమ పెడతారు. ఇవాళ లక్ష్మీదేవిని ఎర్ర పువ్వులతో లేదా మల్లె పువ్వులతో పూజిస్తారు. ముందుగా పసుపు గణపతిని పూజించాలి.
ఈరోజు లక్ష్మీ కుబేర దీపారాధన, ఉప్పు దీపారాధన, కామాక్షి దీపారాధన, పంచకవి దీపారాధనలు చేస్తారు. ఈరోజు పూజలో బంగారం కొననట్లయితే మంగళకరమైన వస్తువులను చిన్న చిన్న మట్టి పాత్రలో అంటే చిట్టి గాజులు, ధాన్యము, ఉప్పు, పప్పు ధాన్యాలు, పసుపు కొమ్మలు ఇలా పూజలో పెడతారు. ఇలా రోజువారీ వాడే ధనధాన్యాలు మనం పూజలో పెట్టడం వల్ల ధనధాన్యాలకు కానీ అన్న వస్త్రాలకు కానీ లోటు ఉండదని నమ్ముతారు. ఈరోజు శనగలతో చేసిన పాయసము లేదా బెల్లంతో చేసిన పరమన్నము అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు లక్ష్మీ అష్టోత్తరము, గోవిందనామాలతో అమ్మవారిని పూజిస్తారు. తాంబూలాలలో తమలపాకులు, వక్కలు, పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లు, గాజులు, వస్త్రము పెట్టి తాంబూలము సమర్పిస్తారు. ఇలా ఈరోజు లక్ష్మీదేవికి హారతినిచ్చి ఇలా పూజలు నిర్వహిస్తారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.